నన్ను అంటున్నారు రాజ్యాంగాన్ని మార్స్తామన్నా ప్రజాస్వామ్యాన్ని కూల్ చేస్తా కూల్ చేస్తున్నా రాజ్యాంగాన్ని మార్స్తామన్నా ప్రజాస్వామ్యాన్ని కూల్ చేస్తున్నా బీజేపీకి మీరు ఎట్లా సపోర్ట్ చేస్తారు అది రిజర్వేషన్ వ్యతిరేక పార్టీ అని చెప్పి ఈనేదో నీతులు వల్లిస్తున్నారు ఈనేదో నీతులు వల్లిస్తున్నారు సూటిగా సమాధానం చెప్పిందో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ರಾಜ್ಯಾಂಗೇ ಮಾ ಪ್ರಾಾಣಿಕೇ ಪ್ರಾಮಕ್ಟರ್ ಬಾಬಾ ಅಂಬೇಡ್ಕರ್ ಮಲ್ಲ ಪುಟ್ಟ ಆಯ್ತು ರಸ್ಯಾಂಗ ಮಾರ್ಚಲೇನು ಅಂತ ಗೊತ್ತ ರಾಜಮ್ಮು ಕಾಶ್ಮೀರ್ ಆಯ್ನನ್ನ ಮಾತ ಮಾಗದೀತ ಅನ್ನ ಬೈಬಿಲ್ ಅನ್ ಅನ್ನ ರಾಜ್ಯಾಂಗೇ ಅಂತ ಮಾಗವದೀತ ಅನ್ ಅೈಬಿಲ್ ಅನಾಜ್ಯಾಂಗೇ ಅಂತಿ చెప్పేశాడు అంటున్నా రాజ్యాంగ సూత్రాలకు లోబడి కాకుండా రాజ్యాంగం విక్కరించి పరిపాలించిన కాంగ్రెస్ ఎమర్జెన్సీ తీసుకొచ్చింది ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం దేశంలో ఎక్కడ రోడ్ ఎక్కలే ప్రజలు ఇప్పుడు కానీ ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ పెట్టినప్పుడు మాత్రం లక్షల మందిని నిర్దాక్షణ అనుసేసింది వేలాది మందిని ఊటర్లు ఎన్కౌంటర్ చంపేసిన ఎమర్జెన్సీ కాలం మన తెలంగాణ కూడా చూసింది వేలాది మంది లక్షలాది మందిని నిర్బంధం పెట్టి జైల్లో పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వమే అంటే ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే నైతిక నిన్న మా కాంగ్రెస్ లో చేరిన వ్యక్తికి లేదు ఎన్నిసార్లు కాంగ్రెస్ రాజ్యాంగానికి వ్యతిరేకం అని చెప్పి ఎన్ని సార్లు ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం అని చెప్పి ఎన్నిసార్లు నిర్బంధం పెట్టింది ఎమర్జెన్సీ పెట్టింది కాంగ్రెస్ అని చెప్పి మాట్లాడలే టీడీపీలో ఉన్నప్పుడు ఎవరిని ప్రధాన శత్రుగా మాట్లాడి కడెంసారి లో ఉన్నప్పుడు ఎవరిని ప్రధాన శత్రుగా మాట్లాడిండు ఏ ప్రభుత్వం కూలిపోతా అని చెప్పిండు ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రతిపక్షం అధికార పక్షంలో కాంగ్రెస్ ఉంటే ప్రతిపక్షం టీడీపీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో టీడీపీ అధికార పక్షం అయితే ప్రతిపక్షం కాంగ్రెస్ టీడీపీలో ఉన్నప్పుడు ఎవరిని ఎవరిని విమర్శించావు కాంగ్రెస్ విమర్శించావు కాంగ్రెస్ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమని చెప్పావు కాంగ్రెస్ ఎమర్జెన్సీ తీసుకొచ్చిందని చెప్పారు ఆ మాటలు మర్చిపోతావా రుదూరున్నాయి కదా బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు నిన్నటి వరకు మున్నటి వరకు ఏ ప్రభుత్వం కూలిపోతా అని చెప్పావు కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతా చెప్పావు నువ్వే చెప్పావు రాజ్యాంగానికి ప్రమాదం వచ్చిందంటే ఎమర్జెన్సీ పీరియడ్ లోనే ఇందిరాగాంధీ పీరియడ్ లోనే ఈ పదేళ్లలో ఏ రాజ్యాంగానికి ప్రమాదం రాలే ప్రజాస్వామ్యానికి ప్రమాదం వచ్చిందంటే ఇందిరాగాంధీ తీసుకొచ్చే ఎమర్జెన్సీ వల్లనే ప్రజాస్వామ్యం ప్రమాదం తీసుకొచ్చింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఏ ప్రజాస్వామ్యం ప్రమాదం రాలే కాకపోతే నేను గమనిస్తున్నా ఈ పది నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వాన్ని చూసి రెండు శక్తులు వాళ్ళకు నిద్ర పట్టకుండా పోతున్నాయి రెండు శక్తులకు గౌరవ్ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినాక రెండు రకాల శక్తులకు నిద్ర పట్టకుండా పోతున్నది కలంలో కూడా నరేంద్ర మోడీ గారిని చూసి కలవడిస్తున్నారు భయపడుతున్నారు ఆ రెండు శక్తుల్లో ప్రధాన శక్తి ఏంటంటే దేశాన్ని అశ్విధపరచాలనుకున్న ఉగ్రవాదులకు ఇవాళ నిద్ర పట్టకుండా పోయింది న్ని అస్థిరత పాకిస్తాన్ ప్రోత్సాహంతో దేశంలో చొరబడి అస్థిరత్వాన్ని చూడ తీసుకురావాలనుకున్న ఉగ్రవాదులకు నిద్ర పట్టకుండా పోయింది ఆ ఉగ్రవాదులను పంపాలనుకున్న పాకిస్తాన్ ఇప్పుడు నిద్ర లేకుండా పోతున్నది ఉగ్రవాదులకే కాదు ఉగ్రవాదులను ప్రోత్సహించాలనుకున్న దేశాన్ని అస్థిరత్వం పెట్టాలనుకున్నా పాకిస్తాన్కే నిద్ర పట్టకుండా పోతున్నది అంటే ఉగ్రవాదుల జాడ అడ్రస్ లేకుండా పోతున్నది వాళ్ళని ప్రోత్సహించాలనుకున్న పాకిస్తాన్ కు నిద్ర లేకుండా పోతున్నది అందుకనే డైరెక్ట్ చైనా రంగం మీదకి రాబోతున్నది అట్లాంటి చైనాలు ఎదుర్కొనే దమ్ము నరేంద్ర మోడీ గారికి ఉంటుంది కానీ ఇంకా ఎవరికి ఉండదు అనే విషయం స్పష్టంగా రుజవుతున్నది రెండోది ఎవరికి నిద్ర పట్టకుండా పోతున్నది రెండోది ఎవరికి నిద్ర పట్టకుండా పోతున్నది ఈ దేశంలో అవినీతికి పాల్పడ్డ ఈ దేశంలో అవినీతికి పాల్పడ్డ వాళ్లను నిర్దాక్షిణంగా జైల్లో పెడుతున్నది కాంగ్రెస్ గత పదేళ్ల కాంగ్రెస్ పాలనలో గౌరవ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గత ముందున్న పదేళ్ల పాలనలో నిత్యం ఏదో స్కామ్ అంటూ నిత్యం ఏదో స్కామ్ అంటూ దేశ ప్రజల ముందు రోజు స్కామ్ల గురించి మాట్లాడేది దేశ ప్రజలు ప్రతిరోజు ఒక స్కామ్ గురించి చర్చించేది కానీ వల్ల అవినీతి పనులను వాళ్ళు ఎమ్మెల్యేలా ఎంపీలా మంత్రుల ముఖ్యమంత్రులను చూడకుండా ఖచ్చితంగా జైల్లో పెడుతున్నది గౌరవ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే అంటే ఇక్కడ నిద్ర పట్టకుండా పోతున్నీ దేశాన్ని అస్థిరత్వంలో తీసుకెళ్లాలనుకున్న వాళ్ళకు నిద్ర పట్టకుండా పోతున్నది వాళ్ళు ఉగ్రవాదులు ఉగ్రవాదం ప్రోత్సహించే పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఇప్పుడు అడ్డా లేకుండా పోయింది పాకిస్తాన్ కు తిక్కు లేకుండా పోయింది అవినీతి ఎంత ఎంతటోళ్ళైనా బయట ఉండే పరిస్థితి లేదు వాళ్ళు జైలుకెళ్ళే పరిస్థితి వచ్చింది నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నా ఇవాళ ఏ పార్టీలో ఉన్నా ఏ ప్రభుత్వంలో ఉన్నా అవినీతికి పాల్పడితే ఏదో రకమైన కఠిన చర్యలు గౌరవ నరేంద్ర మోడీ గారు ప్రభుత్వాలు ఉంటాయని చెప్పి వాళ్ళు ఇవాళ ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా వాళ్ళు ముందుకెళ్తున్నారు ఇది మనం చూస్తున్నాం ఇప్పుడు కాబట్టి మనకు అర్థమవుతుంది ఏంటి ప్రజాస్వామ్యాన్ని పార్టీ ప్రమాణం రాలే ఈ పదిహేనులో అవినీతి పనులకు మాత్రం భయం పడుతుంది రాజ్యాంగానికి ప్రమాదం రాలే కానీ నిద్ర పట్టకుండా మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతాయి దేశ భద్రత దేశ గౌరవం దేశ భద్రత దేశ గౌరవం దేశ అభివృద్ధి మరింత ముందుకు సాగుతుంది ఇప్పుడు మనకు పాకిస్తాన్ తో ప్రత్యక్ష యుద్ధం జరిగే పరిస్థితి అంటే చైనా రంగం మీదకి వచ్చే పరిస్థితున్న సమయంలో ప్రచారం చేస్తున్న సమయంలో ఆ చైనాను గేటుగా ఎదుర్కోవాలంటే ఇరవై ఎనిమిది పార్టీల అంతర్గత కుట్టు కొట్లాడుకునే పార్టీల అధికారంకి వస్తే ఈ దేశాన్ని కాపాడుకోలేరు గాని నరేంద్ర మోడీ గారు మరోసారి వస్తేనే దేశాన్ని కాపాడుకోగలుగుతాడు దేశ గౌరవాన్ని పెంచగలుగుతాడు అనే విషయం స్పష్టం చేస్తున్నాం ఇక పోతే ఆధారం లేని ఆరోపణలు చేసే విలువలేని రాజకీయ లబ్బుల్లో కరెంట్ శాయ ప్రధాన పత్ర పుస్తత్తులు కనిపిస్తున్నది